ఫ్రెండ్స్, అల్లు అర్జున్ గారి ఇంట్లో విషాద ఛాయలు నెలకొన్నాయి. ఎందుకంటే వాళ్ళ నానమ్మ అల్లు రామలింగయ్య గారి భార్య కనకరత్నం, ఆమెకు తొంభై నాలుగు సంవత్సరాలు ఇప్పుడు వృద్ధాప్య సమస్యలతోటి బాధపడుతూ ఈ రోజు అర్ధరాత్రి ఒకటి గంటల నలభై ఐదు నిమిషాలకు ఆమె కాలం చేసింది. ఆమె చిరంజీవి గారికి అత్తగారు అవుతారు, రామ్ చరణ్కి అమ్మమ్మ అవుతుంది. రామ్ చరణ్ చెన్నై నుంచి ఇప్పుడు బయలుదేరి వస్తున్నాడు. అల్లు అర్జున్ గారు ముంబైలో ఉన్నాడు. ఆయనకు తెలియగానే ఆయన కూడా హైదరాబాద్ వచ్చేసిండు. మా అత్తయ్య గారు కీర్తిశేషులు అల్లు రామలింగయ్య గారి సతీమణి కనకరత్నమ్మ గారు శివైక్యం చెందడం ఎంతో బాధాకరం. మా కుటుంబాలపై ఆమె చూపిన ప్రేమ, ధైర్యం, జీవిత విలువలు ఎప్పటికీ మాకు ఆదర్శం. వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఓం శాంతి అంటూ చిరంజీవి గారు ట్వీట్ చేసిర్రు. అంతేకాదు, అల్లు అర్జున్ గారు ముంబై నుంచి వచ్చిన తర్వాత చిరంజీవి గారు అక్కడే ఉన్నారు. ఆయన అల్లు అర్జున్ గారిని వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఓదారుస్తున్నారు. ఈ రోజు మధ్యాహ్నం కోకాపేటలో ఆమె అంత్యక్రియలు జరుగుతాయి. ఇది ఫ్రెండ్స్ వీడియో. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Thank you.